హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీషో నుంచి అయితే కొరియర్ అయితే ఆర్డర్ పెట్టారండి. ఇంకా మా పతి గారు అయితే నా కోసం అనుకుంటారేమో, అంత ప్రేమ లేదులేండి. ఇంకా వాళ్ళ అబ్బాయి కోసం ఇది వచ్చేసి అయితే ఏం ఆర్డర్ పెట్టారంటే వాడికి షూ అయితే ఆర్డర్ పెట్టారండి. అదే బూట్లు, చిన్న చిన్న బూట్లు భలే ఉన్నాయి. నాకైతే ఆ కలర్ నచ్చలేదు. ఆయనే ఇష్టపడైతే ఇద్దరికి ఫైటింగ్ అయింది అక్కడైతే. ఆయన నా కొడుక్కి బాగుండిద్ది, వేసుకున్న తర్వాత బాగుండిద్ది, చూస్తే ఏం బాగుంటాయి అయితే అన్నారండి. సరే మీ ఆనందం నేనెందుకు కానని వచ్చిన తర్వాత చూద్దాం ఎలా ఉంటాయో అనుకున్నాను. తీరా చూస్తే భలే ఉన్నాయండి. నేను కాస్ట్ ఎంత ఉందో వీడియో లాస్ట్ అయితే చెప్తాను. ఇంకా టిప్ టాప్గా తయారయ్యి బర్త్డే రోజు అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటాడు. ఇంకా బూటులు చూస్తే నాకైతే అటు ఇటు ఇటు దటు రివర్స్ వచ్చింది లా కనిపిస్తుంది. కానీ మా హస్బెండ్కి వచ్చి చూపిస్తే కాదు అంతే, చూసేటప్పుడు నీకు అలా కనిపిస్తుంది, వేసుకున్న తర్వాత బాగానే ఉంటాయి అని అయితే అన్నారండి. ఇంకా ఈ కాస్ట్ వచ్చేసి అయితే నూట అరవై ఐదు రూపాయలు పే చేసాం కదా. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఎక్కువే అండి. మన ఛానల్ కొత్త ఎవరైనా సబ్స్క్రైబ్.